మా పిల్లలకి ఈవినింగ్ అయిందంటే చాలు ఏదో ఒక స్నాక్స్ అయితే కంపల్సరీ ఇస్తాను. ఈ రోజు ఏం చేయాలో కూడా అర్థం కాలేదు. ఆలూతోటి ఏదైనా రెసిపీ చేద్దామని ఒకసారి రాకర్ తీసాను. అందులో స్వీట్ పొటాటో కనిపించింది. మొన్న వెనస్డే మార్కెట్కి వెళ్ళినప్పుడు తీసుకొచ్చాను. ఆల్మోస్ట్ 5 డేస్ అయిపోయింది, అయినా ఏం పాడవ్వకుండా మంచిగా ఉన్నాయి అన్నట్టు. మంచి పాపకి వాళ్ళ తమ్ముడు నడిచేస్తున్నాడని ఫుల్ హ్యాపీ అన్నట్టు. ఇంక ఇద్దరిని తీసుకొని ఈ రోజు బయటికి అయితే వెళ్తున్నాను. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నానో చెప్పలేదు కదా, మా పక్కనే మినీ శిల్పారాం అయితే ఉంటుంది. చాలా డేస్ నుంచి అనుకుంటున్నాను కానీ వెళ్ళలేకపోతున్నాను. ఇంకా ఎంట్రన్స్ దగ్గర అయితే టికెట్ కంపల్సరీ తీసుకోవాలి. ఈచ్ మెంబర్ కి 40 రూపీస్ అయితే తీసుకుంటున్నారు. ఇంకా లోపలికి రాగానే మా రెంచి పాపకైతే ఫుల్ హ్యాపీ అనుకోండి, ఎందుకంటే తనకి ఆడుకోవడం అంటే చాలా ఇష్టం, అది కూడా మట్టిలో. రెంచి పాపకి 11th month photo shoot కి వచ్చాము. దాని తర్వాత ఇప్పుడే రావడం. మాక్సిమం 2.5 ఇయర్స్ అయితే అయిపోయింది. ఇంకా ఫ్యామిలీతో వస్తే ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు. ఇంకా కూర్చోవడానికి కూడా చాలా పీస్ఫుల్ గా ఉంటుంది అనుకోండి. ఎవ్రీ వీకెండ్ లో ఇలా స్టేజ్ పర్ఫార్మెన్స్ అయితే ఉంటుంది, అది కూడా క్లాసికల్ డాన్స్ పర్ఫార్మెన్స్. వాళ్ళు వేసుకున్న కాస్ట్యూమ్ చూడగానే నాకైతే భలే క్యూట్ గా అనిపిస్తది. ఇంకా పిల్లలు కూడా భలే ముద్దుగా కనిపిస్తారు కదా. నాకైతే రెంచి పాపకి డాన్స్ క్లాస్ నేర్పించాలని ఎప్పటి నుంచో కోరిక అయితే ఉంది. కాకపోతే మా దగ్గరలో డాన్స్ క్లాసెస్ అయితే ఏం లేవు. క్లాసికల్ డాన్స్ ఉన్నా కూడా 5 ఇయర్స్ ఎబో పిల్లల్ని అయితే తీసుకుంటారంట. ఇంకా ఈ ఇయర్ నుంచి చూడాలి. 1 అవర్ అయితే హ్యాపీగా కూర్చొని చూసింది, అంతకంటే ఎక్కువసేపు కూర్చోబెట్టలేం లేండి. ఇంకా ఆల్రెడీ తన మైండ్ లో అయితే గేమ్స్ రన్ అవుతున్నాయి. తన మాట కాదని లేక స్టేజ్ బ్యాక్ సైడ్ అయితే పిల్లలు ఆడుకునే గేమ్స్ అయితే చాలా ఉంటాయండి. మనకే కొంచెం ఓపిక ఉండాలి. ఒక 1 అవర్ ఆడుకున్న తర్వాత రిటర్న్ ఇంటికి అయితే స్టార్ట్ అయ్యాము. ఇలా బయట ఫుడ్ కి కొన్నిసార్లు కాంప్రమైజ్ అవ్వాల్సి